ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా యందు నమ్మిక ఇంచువాడు సురక్షితముగా నుండును. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచిన వారికి ఎటువంటి భయము లేకుండా వారు సురక్షితముగా ఉంటారు అని బైబిల్ వాక్యం చెబుతుంది. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అపవాది వేస్తున్నటువంటి బాణాల నుంచి తప్పించుకోబడతారు. అపవాది ఎంతగా నిన్ను లోకంలోకి లాగేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడో ఆ వాక్యం ద్వారా అతను తను తాను తను తాను సరిచేసుకుని తను అపవాది చేతిలో నుంచి రక్షించబడతాడు. ఈ రోజుల్లో చాలా మంది యవనస్తులే కానీ చిన్న బిడ్డలు మొదలుకొని యవనస్తులు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడాను దేవుని యందు నమ్మిక ఉంచడం మానేసి తన స్వజ్ఞానము చేత సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఎన్నోసార్లు ఈ లోకంలో పడిపోతూ ఆలోచన లేని పనులు చేస్తూ ఉంటారు. కానీ అలా ఆ విధంగా కాకుండా లోకంలో పడిపోకుండా నీ సొంత జ్ఞానాన్ని నువ్వు ఆధారం చేసుకోకుండా దేవుని పైన ఆధారపడి అది ఏది సంభవించినా సరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏది సంభవించినా సరే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నువ్వు నమ్మగలిగితే ఆయన యొక్క విశ్వాసత నీ పైన తరతరములకి ఉంటుంది. కనుక నువ్వు ఏమాత్రము నువ్వు సందేహించకుండా ఇంకెప్పుడైనాను సరే, ఇప్పటి వరకు అయిపోయింది వదిలేసేయి, కానీ ఇప్పటి నుంచైనా నీ యొక్క భయములో భయములో నుంచి నువ్వు విడుదల కాగా విడుదల పొందు. భయం భయము అనేది నీలోంచి తీసివేయి. బైబిల్ వాక్యం చెబుతుంది, పరలోక రాజ్యానికి పిరికివారు వారసులు కారు అని, పిరికి పిరికివారు పరలోక రాజ్యంకి వెళ్ళలేరు అని. అయితే ఎవరైతే ధైర్యము కలిగి దేవుని పైన విశ్వాసము నమ్మకము కలిగి ముందుకు వెళ్తూ ఉంటారో వారందరినీ దేవుడు సురక్షితంగా ఆయన రెక్కల కింద భద్రం చేసి ఆయన యొక్క కంచెను వేసి కాపాడుతూ ఉంటాడు. దుష్టుడు చేస్తున్నటువంటి ఎన్నో దురాలోచనలు లేదా అటువంటి కార్యాల నుంచి నిన్ను తప్పించి నీకు క్షేమంగా ఉంటాడు. బైబిల్లో ఉంది, భయపడటం వలన మనుషులకు మనుషులకు ఉరి వస్తుందంట. అయితే భయపడడం వల్ల తనకు తానే తను శిక్షను అనుభవించుకునేవాడుగా ఉంటాడు. కానీ నువ్వు భయపడకుండా అది ఆ యొక్క పని నువ్వు ఏదైతే జరిగిస్తూ ఉన్నావో యెహోవా ఈరే, దేవుడే ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు, ఈ యొక్క సహాయ పనిలో నాకు సహాయం చేస్తాడు అని నీవు నమ్ము. ముందు విశ్వాసముంచు, దేవుని యొక్క నా స్థిరత్వాన్ని విశ్వాసతను నీ మీదకు పొందుకో.
ఈ యొక్క వాక్య భాగంలో ఎంత చక్కని మాట మాట్లాడాడు అంటే, సురక్షితముగా నిన్ను ఉంచుతాడు. ఎటువంటి కీడు నీ మీదకి రాకుండా, ఎటువంటి బాధ నిన్ను కూల్చివేయకుండా, ఎటువంటి అపవాదులే గాని, ఎటువంటి చెడు సావాసాలే గాని, ఎటువంటి అవమానాలే గాని ఇవన్నీ నీ చుట్టూ అలుముకోకుండా దేవుడు నిన్ను భద్రముగా కాపాడుకుంటాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వందనములు తండ్రి. ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనములు. నేను యొక్క వాగ్దానము వాక్యము ప్రతి ఒక్కరి హృదయాలలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా మీరు దీవించి ఆశీర్వదించండి, నెరవేర్చమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది దుఃఖిస్తూ ఉన్నారు నాయన, వారి బాధను తీ తీసివేయమని వేడుకుంటున్నాం దేవ. ఓదార్చువాడవు నీవే కదా తండ్రి. అటువంటి కృంగిన వారిని ఓదార్చమని అడుగుతున్నాం దేవా. సహాయం చేయండి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. తగినటువంటి జ్ఞానాన్ని బోధించండి. ఏం చేయాలో ఏం చేయకూడదో మరి తగినటువంటి ఉపదేశాన్ని మీరు బోధించమని వేడుకుంటున్నాము యేసయ్య. సహాయం చేయండి తండ్రి. ఎంతమంది దినమున ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. నేను వివాహాలు జరిగించండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి నాయన. అవమానాన్ని కొట్టివేసి ఘన ఘనతను వారికి తీసుకురమ్మని వేడుకుంటున్నాము తండ్రి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవ. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు నేను అపవాది నుంచి నన్ను విడుదల పొందుదురుగాక యేసు నామములో. క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.